ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో సో డిప్యూటీ డిఈఓకి సంబంధించి సో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా క్విక్ రివిజన్లో భాగంగా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందినటువంటి లాయ్ చింగ్ ఏ పార్టీకి చెందినవారు? సో తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన లాయ్ చింగ్ ఏ పార్టీకి చెందినవారు అంటే Democratic Progressive Party. So Democratic Progressive పార్టీకి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్, భారత్లో పండించే బాస్మతి బియ్యం ప్రపంచ స్థాయిలో గుర్తింపు పొందింది. సో దీని తర్వాత రెండవ స్థానంలో నిలిచిన బియ్యం ఏ దేశానికి చెందినవి? సో ఆన్సర్ వచ్చి ఆర్బోరియా రైస్, ఇటలీ దేశానికి సంబంధించి ఇవి రెండవ స్థానంలో నిలవడం జరిగింది. కరోలినా బియ్యం, సో ఇవి పోర్చుగల్ దేశానికి సంబంధించినవి, మూడవ స్థానంలో నిలిచాయి. మరి 4, 5 స్థానాల్లో స్పెయిన్, జపాన్ బియ్యం అనేది ఈ జాబితాలో నిలవడం జరిగింది. So very very important. Next, ఆదాయ పన్ను చెల్లించే మహిళల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నో స్థానంలో కలదు? ఆదాయ పన్ను చెల్లించే మహిళల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఎన్నో స్థానంలో ఉంది అంటే 4వ స్థానంలో ఉంది. సో ఇక్కడ మొదటి స్థానంలో కేరళ, రెండో స్థానంలో తమిళనాడు, మూడవ స్థానంలో రెండు రాష్ట్రాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి, పంజాబ్, పశ్చిమ బెంగాల్. ఈ రెండు కూడా ఒకే పాయింట్స్తో మూడో స్థానాన్ని చేరుకోవడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో ఉంది ఆదాయ పన్ను చెల్లించే మహిళల యొక్క అంశాలకు సంబంధించి. నెక్స్ట్, సేంద్రియ వ్యర్థాల నిర్వహణలో పురపాలక సంస్థలకు తోడ్పడే వినూత్న విధానాన్ని ఏ ఐఐటి పరిశోధకులు అభివృద్ధి చేశారు? మరి ఐఐటి గౌహతి పరిశోధకులు దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. So very important. Next, పాము కాటుతో దేశంలో సంభవిస్తున్న మరణాలను, అంగవైకల్యం పొందేవారి సంఖ్యను ఏ సంవత్సరానికల్లా సగానికి తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది? సో పాము కాటుతో దేశంలో సంభవిస్తున్న మరణాలు కావచ్చు, అంగవైకల్యం పొందేవారి సంఖ్య కావచ్చు, ఏ సంవత్సరానికి సగానికి తగ్గించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అంటే 2030 సంవత్సరం నాటికి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్, మిజోరం యూనివర్సిటీలోనే జంతుశాస్త్ర విభాగ పరిశోధకులు గుర్తించిన కొత్త రకం పాము జాతికి ఏమని పేరు పెట్టారు? సీనోమైకరస్ గోరి. సీనోమైకరస్ గోరి అనేసి దానికి పేరైతే పెట్టడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్, అయోధ్యలో ఏర్పాటు చేసిన సౌరవీధి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సాధించింది. స్థానిక గుప్తర్ ఘాటు నుంచి నిర్మల్ కొండ మధ్య 10.2 కిలోమీటర్ల దూరంలో ఎన్ని సౌర దీపాలను అమర్చారు? సో ఆన్సర్ వచ్చి 470. ఇక్కడ 470 వరకు కూడా సౌర దీపాలని అమర్చి ఇది మనకి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు అయితే సాధించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అడ్డుకునేందుకు భారత్ సైన్యం చేపట్టిన ఆపరేషన్ పేరేంటి? సో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అడ్డుకునేందుకు ప్రత్యేకించి భారత సైన్యం చేపట్టిన ఆపరేషనే operation Sarvashakti. Very very important ఇది కూడా. నెక్స్ట్, ప్రపంచ ఆర్థిక వేదిక 54వ వార్షిక సమావేశాన్ని ఎక్కడ నిర్వహించారు? సో ప్రపంచ ఆర్థిక వేదిక 54వ వార్షిక సమావేశాన్ని దావోస్లో నిర్వహించడం జరిగింది. నెక్స్ట్, ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎన్ని కోట్ల కార్డులు నమోదైనట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది? ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు ఎన్ని కోట్ల కార్డులు నమోదయ్యాయి అంటే 1.52 క్రోర్స్, అంటే 1.52 కోట్ల వరకు కూడా ఆయుష్మాన్ భారత్ పథకం కింద ఆరోగ్య కార్డులు అనేటివి నమోదు కావడం జరిగింది. నెక్స్ట్, ఐఐటి రూర్కి భారత భూగర్భ సర్వే సంస్థ పరిశోధకులు రాజస్థాన్ జైసల్మీర్లోని థార్ ఎడారిలో ఎన్ని కోట్ల ఏళ్ల క్రితం నాటి డైనోసార్ శిలాజాన్ని కనుగొన్నారు? సో ఇక్కడ వీళ్ళు ఒక డైనోసార్ శిలాజాన్ని గుర్తించారు. అది ఎన్ని కోట్ల సంవత్సరాలకు సంబంధించింది అంటే 16.7 కోట్ల సంవత్సరాల నాటిది ఈ యొక్క డైనోసార్ శిలాజం అన్నమాట. నెక్స్ట్, భారత వాతావరణ శాఖ ఎన్నవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని దేశంలోని గ్రామీణ ప్రాంతంలోని వారందరికీ కూడా వాతావరణ సమాచారం అందించేందుకు హర్ హర్ మౌసం హర్ ఘర్ మౌసం పేరిట కొత్త యాప్ను రూపొందించింది. సో ఎన్నవ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క యాప్ను తీసుకొచ్చారు అంటే 150వ వార్షికోత్సవం సందర్భంగా ఈ యొక్క యాప్ను అయితే భారత వాతావరణ శాఖ రూపొందించడం జరిగింది. సో ఇది కూడా ఇంపార్టెంటే. నెక్స్ట్, గడిచిన 9 ఏళ్లలో భారతదేశంలో ఎన్ని కోట్ల మంది బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారని నీతి ఆయోగ్ నివేదిక తెలిపింది? సో గడిచిన 9 ఏళ్లలో భారతదేశంలో ఎన్ని కోట్ల మంది బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారని నీతి ఆయోగ్ నివేదిక తెలిపింది అంటే 24.82 కోట్ల మంది బహుముఖ పేదరికం నుంచి బయటపడ్డారని నీతి ఆయోగ్ నివేదిక తెలిపింది. నెక్స్ట్, ఛార్జింగ్ అవసరం లేకుండానే 50 ఏళ్ల పాటు శక్తిని ఉత్పత్తి చేసే సరికొత్త న్యూక్లియర్ బ్యాటరీని బీటా ఓల్డ్ అనే అంకురా సంస్థ అభివృద్ధి చేసింది. ఇది ఏ దేశానికి చెందినది? సో ఇది ఏ దేశానికి చెందినది అంటే చైనాకు సంబంధించింది. ఓకే, నెక్స్ట్, దేశవ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థల్లో 2021-22 విద్యా సంవత్సరంలో ఎన్ని కోట్ల మంది విద్యార్థులు చేరినట్లు కేంద్ర విద్యాశాఖ లేదా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది అంటే 4.33 క్రోర్స్. సో 4 కోట్ల 33 లక్షల మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉన్నత విద్యా సంస్థల్లో 2021-22 విద్యా సంవత్సరంలో వీళ్ళు చేరినట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. వెరీ ఇంపార్టెంట్ ఇది. డిప్యూటీ డిఈఓకి సంబంధించి ఎడ్యుకేషన్ జోనర్లో ఎక్కడైనా క్వశ్చన్ అడగాలి అంటే ఇలాంటి క్వశ్చన్స్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, స్వలింగ సంపర్క సంబంధాలను నేరంగా పరిగణిస్తూ ఇటీవల ఏ దేశానికి చెందిన పార్లమెంట్ ఒక చట్టాన్ని ఆమోదించింది? స్వలింగ సంపర్క సంబంధాలను నేరంగా పరిగణిస్తూ ఇటీవల ఏ దేశము ఒక చట్టాన్ని తీసుకొచ్చింది అంటే ఇరాక్. గుర్తుపెట్టుకోండి, ఇరాక్, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్, 2020 నుంచి 2100 మధ్య హిందూ మహాసముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు ఎన్ని డిగ్రీల మేరకు పెరిగే అవకాశం ఉందని తాజా అధ్యయనంలో పేర్కొనడం జరిగింది అంటే 1.4 డిగ్రీస్ నుంచి 3 డిగ్రీస్ వరకు కూడా ఉపరితల ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని చెప్పి తాజా అధ్యయనంలో పేర్కొనడం జరిగింది. ప్రత్యేకించి హిందూ మహాసముద్రం, వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్, అమెరికా పౌరసత్వాన్ని పొందడంలో మెక్సికన్ల తర్వాత భారతీయులు రెండవ స్థానంలో నిలిచారు. 2022లో మొత్తం ఎంతమంది భారతీయులు అధికారికంగా అమెరికా పౌరసత్వాన్ని పొందడం జరిగింది? సో 2022లో ఎంతమంది భారతీయులు అమెరికా పౌరసత్వాన్ని పొందారు అంటే 65,960 మంది ఈ యొక్క అమెరికా పౌరసత్వాన్ని పొందడం జరిగింది. నెక్స్ట్ 2024-25లో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటును మూడీస్ రేటింగ్స్ ఎంతగా అంచనా వేసింది? 6.6%గా భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటును అంచనా వేయడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ న్యాచురల్ ఐస్ క్రీమ్స్ వ్యవస్థాపకుడు, ఐస్ క్రీమ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెందిన రఘునందన్ ఇటీవల మరణించడం జరిగింది. సో ఈయన ఏ రాష్ట్రానికి చెందినవారు? సో ఈయన కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అన్నమాట. ఓకేనా? సో ఇది మనకి ఈరోజు టాప్ కరెంట్ అఫైర్స్ సంబంధించి వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. సో డిప్యూటీ డిఓకి సంబంధించి మన యొక్క యాప్లో సో ప్రత్యేకించి రేపు మెగా గ్రాండ్ టెస్ట్ 2 అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నట్లయితే మీకు ఫ్రీ టెస్ట్లో ఈ యొక్క ఏపీ డిప్యూటీ డిఓకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ అనేది అక్కడ మీకు కనిపిస్తుంది. మీరు ఒకసారి ఆ గ్రాండ్ టెస్ట్ అయితే ప్రాక్టీస్ చేయండి. మీరు ఇప్పటి వరకు ఎంత బాగా చదివారు, ఏ కాన్సెప్ట్ దగ్గర వీక్గా ఉన్నారు ఏంటి అనేది ఒకసారి చూసుకోండి. ఈ 2 రోజులు కూడా ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన అంశాలు అలాంటివి కొంచెం క్విక్ రివిజన్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో దీని తర్వాత మళ్ళీ మెయిన్స్కి మన యొక్క యాప్లో లైవ్ సెషన్స్ ఉంటాయి, స్పెషల్గా ఎగ్జామ్స్ ఉంటాయి. At the same time live mentorship ప్రోగ్రామ్కి సంబంధించి డిప్యూటీ డియో మెయిన్స్కి సంబంధించి స్పెషల్ క్లాసెస్ అనేటివి కండక్ట్ చేయడం కూడా జరుగుతుంది. సో వీలైనంత వరకు కూడా కరెంట్ అఫైర్స్ పైన కొంచెం బాగా ఫోకస్ చేయండి. అండ్ మన యాప్లో అయితే ఆల్మోస్ట్ చాలా వరకు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఆ ఎగ్జామ్స్ అన్ని కూడా ప్రాక్టీస్ చేసే టైం అనేది సరిపోదు. సో మనం పెట్టినటువంటి గ్రాండ్ టెస్ట్ ఏదైతే ఉందో సో ఆ గ్రాండ్ టెస్ట్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. అండ్ అదేవిధంగా రెగ్యులర్గా మన యొక్క ఛానల్ ఫాలో అవ్వండి. సో ఆల్రెడీ మనం ప్రతిరోజు మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో కూడా డైలీ కరెంట్ అఫైర్స్ కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడ ఆ ఛానల్లో మీరు జాయిన్ అయితే మీకు డైలీ కరెంట్ అఫైర్స్, ఇంపార్టెంట్ జీకేకి సంబంధించి అన్నీ కూడా అక్కడ మీకు పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. Okay, so thank you for watching. So thank you so much.